నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ journalist ganesh. Rajeevyuvavikasam తోటి చాలామందికి employment కల్పిస్తా అని చెప్పి అన్నారు. అసలు నిజమే, దాని మీద నిజంగా గవర్నమెంట్ అప్రిషియేట్ చేయవచ్చు. ఏ ప్రభుత్వం చేయని విధంగా మన తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉన్నది, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. నిజంగా మా రేవంత్ అన్నకు సెల్యూట్ చెప్పాలి. కానీ ఇందులో ఒక చిన్న చిక్కు పడ్డది. అసలు ఏం చేసినా మా అన్న తెలివితో చేస్తాడు, అది తెలిసిన ముచ్చటే. కాకపోతే చిన్న చిన్న తప్పిదాల వల్ల నిజంగా అన్ఎంప్లాయ్మెంట్ అనేది మళ్ళీ ఇంకా పెరిగిపోయే ఛాన్సెస్ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు ఈ rajeevyuvavikasam స్కీమ్ అప్లికేషన్ చేయాలి అంటే ఏం కావాలి? ప్రధానంగా రేషన్ కార్డు కావాలి. సో ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకుంటారు, కుటుంబంలో ఐదుగురు ఉంటే ఒకరు చేసుకుంటారు, నో ప్రాబ్లం. కానీ కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది మరి? వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. వాళ్ళకు అవకాశం కల్పించాలి అంటే ఎలా మరి? రేషన్ కార్డు పరిస్థితి ఏంది? ఎలా చేస్తే వాళ్ళకి అసలు న్యాయం జరుగుతుంది? ఇప్పుడు తెలంగాణలో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ యువతలో అందరికీ న్యాయం జరగాలి, అందరికీ ఉపాధి దొరకాలి. సో ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే rajeevyuvavikasam ఇస్తాం, లేని వాళ్ళ పరిస్థితి తర్వాత ముచ్చట అంటే ఇప్పుడు చాలామంది రేషన్ కార్డు ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళ దాంట్లో కూడా అన్ఎంప్లాయ్మెంట్ యువత చాలామంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకు ఏ ఏ అవకాశం కల్పిస్తారు? దీని మీద కొంచెం క్యాబినెట్ కొంచెం డిస్కషన్ చేయాలి. చేసి ఈ ఈ దీనికి రాజీవ్ యువ వికాసానికి రేషన్ కార్డు మ్యాండేటరీగా పెట్టారు కదా, దానికి సొల్యూషన్ ఎతికి కొంచెం యువతకు ఉపాధి కల్పించే విధంగా చేయాలి. దయచేసి దీన్ని రిక్వెస్ట్ అయినా చెప్తా ఉన్నాం మేము. ఎందుకు అంటే యువతకు ఉద్యోగాలే కాదు, మేము బిజినెస్ రంగంలో కూడా రాణించడానికి మేము ట్రై చేస్తాం, బిజినెస్ మ్యాన్స్గా మేము వాళ్ళను ప్రోత్సహిస్తాం అని చెప్పినప్పుడు రాజీవ్ యువ యువ వికాసం పెట్టిర్రు. అది ఇంకా సూపర్ క్యాండిడేట్, సూపర్ అంటే సూపర్ ఆలోచన. కానీ ఈ రేషన్ కార్డు అనేది చిక్కుపడ్డది ఇప్పుడు. ఎలా కొత్తగా పెళ్ళిళ్ళు పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డు లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంది అంటే ఈ గ్రామ సభలల్లో మీ సేవలల్లో అక్కడిక్కడ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఏం చేశారు అంటే కొత్త రేషన్ కార్డు కోసం ఉన్న దాంట్లో నుంచి డిలీట్ అయిపోయారు. ఈ డిలీట్ అయిపోయినాక అటు ఆ రేషన్ కార్డులో లేరు, ఇటు ఈ రేషన్ కార్డు లేరు, మధ్యలో ఉండిపోయి ఈ స్కీముకు అప్లికేషన్ చేసుకుందాం అంటే కూడా అర్హత లేకుండా ఏం చేయాలో అని చెప్పి జుట్టు వీక్కుంటారు పాపం చాలామంది యువత. సో అట్లీస్ట్ దీని ద్వారా మనకు ఉపాధి అనేది దొరుకుతుంది. నేను ఎట్లా టిఫిన్ సెంటరో లేదో జిరాక్స్ సెంటరో లేదో పిండి గిన్నెనో ఏదన్నా ఒకటి పెట్టుకొని నేను దాని మీద గెట్టినైతా అనే ఆలోచనతో చాలామంది ఉన్నారు ఈ యువ యువ వికాసంతో. కానీ వీళ్ళకు ఆశలు ఆవిరైపోతూ ఉన్నాయి. వీళ్ళకు ఎంతో ఆశలతో నచ్చారు, కానీ ఇక్కడ రేషన్ కార్డు వల్ల డిసప్పాయింట్ అయిపోతారు యువత.
వీళ్ళకు ఏదో విధంగా ఒక న్యాయం చేయండి దయచేసి. గవర్నమెంట్ వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళ పరంగా ఏదో రకంగా న్యాయం చేయాలి మీరు దయచేసి. న్యాయం చేస్తే అందరికీ సమాన న్యాయం అయిపోతుంది. అక్కడ కొంతమందికి అప్లికేషన్ ఇచ్చి కొంతమందికి అప్లికేషన్ ఇవ్వకపోతే ఎట్లుంటుంది అసలు చెప్పండి? అందరికీ న్యాయం జరిగినట్టేనా? అంటే అందరికీ అప్లికేషన్ తీసుకున్నట్టేనా? ఆరేడు వేల కోట్లు పెట్టిర్రు, యువతకు employment కల్పిస్తా అన్నారు, ప్రజాపాలన ప్రజల కోసం ముందుకు వస్తూ ఉన్నారు, యువతను ప్రోత్సహించే విధంగా పథకాన్ని పెట్టిర్రు, యువతను ఒక గాడిలో పెట్టే విధంగా ప్రోత్సహించిర్రు, ఉపాధి లేక డ్రగ్స్కు బానిస అవుతా ఉన్నారని చెప్పి దీన్ని పెట్టిర్రు. కానీ మరి ఈ చిన్న లాజిక్తోని కొంచెం ఆలోచించలేదా పెట్టేటప్పుడు, ఈ సైట్ మెర్జ్ చేసేటప్పుడు? మీరు ఒకటి ఆలోచించండి అన్న, దయచేసి దీన్ని మీరు తప్పు పట్టుకోవద్దు. నేను employment కల్పించే టైంలో ఇలాంటి చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉండొద్దు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకు అంటే ఈ యువ వికాసం అప్లికేషన్ చేయాలంటే మనకి ఇక్కడ ఏం కావాలి అంటే ప్రధానంగా మనకు ప్రధానమైన ఈ అన్ని కులాల వారికి, ఎన్ని ఏ కులాల వారికైనా కానీ అన్ని కులాల వారికి ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ చేయగానే ఏం రావాలి, ఇక్కడ నీ పేరు, ఇక్కడ నీ ఆధార్ కొట్టగానే ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ వస్తుంది ఆటోమేటిక్గా. సో రేషన్ కార్డు లేని వారి పరిస్థితి పేరు ఆధార్ కార్డు కొడితే ఇక్కడ రేషన్ కార్డు రాకపోతే రేషన్ కార్డు లేదు అని చెప్తా ఉన్నది. వాళ్ళ పరిస్థితికి వాళ్ళ యొక్క విధానానికి ఎలా? లేదంటే చిన్న ప్రాబ్లం ఒకటి చేయండి సార్ మీరు దయచేసి, ఇక్కడ రేషన్ కార్డు అనే ఒక మ్యాండేటరీ అనే దాన్ని తీసేసేయండి. ఇంటికి ఒక అప్లికేషన్ పెట్టినా పర్లేదు, కాకపోతే ఈ రేషన్ కార్డు అన్నా మీరు తీసేయండి. లేకపోతే ఈ నెలలన్నా మీరు రేషన్ కార్డులు ఇష్యూ చేయండి. కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తే ఐదో తారీఖు లోపల వీళ్ళు పెట్టుకుంటారు, అప్లికేషన్ పెట్టుకుంటారు. మీరు ఐదో తారీఖు లోపల ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఈ నెలలో మీరు రేషన్ కార్డు కనుక ఇస్తే కొత్త రేషన్ కార్డులు వీళ్ళు ఇలా దరఖాస్తు పెట్టుకుంటారు, వీళ్ళకి కూడా employment జరుగుతుంది. ఇక లేదంటే మీరు ఏం చేయండి అయ్యా అంటే దీని అప్లికేషన్ను ఒక మూడు నాలుగు నెలలు పొడిగించుంది, అట్లా చేయండి. మరి ఇప్పుడు దీన్ని మూడు నాలుగు నెలలు పొడిగిస్తే మీరు అప్పుడెప్పుడో రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి అప్పటి వరకు వాళ్ళు వచ్చే ఉంటే పెట్టుకుంటాడు. ఒకవేళ అప్పుడు రేషన్ కార్డు వచ్చే ఉంటే పెట్టుకుంటాడు కావచ్చు, దీని ద్వారా కొంచెం employment కలుగుతుంది కావచ్చు, అది కూడా మీరు ఆలోచించండి అన్న. ఇక లేకపోతే ఇక మూడో పాయింట్ ఏంటిదంటే ఇలా రేషన్ కార్డు మ్యాండేటరీ కాదు, పెట్టుకోండి, దయచేసి పెట్టుకోండి, అందరు పెట్టుకోండి అని చెప్పి ఒక జియో పాస్ చేయండి. దీంట్లో రేషన్ కార్డు గురించి మొత్తం తీసి పడేయండి, కథం అయిపోతుంది. మీరు కావాలంటే దాంట్లో వందో యాభై పేమెంట్ పెట్టండి, నో ప్రాబ్లం. పెట్టడం వల్ల మీ గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది. అట్లనే యువతకు ఎవరెవరు కావాలనుకున్నారో వాళ్ళకు కూడా అప్లికేషన్ వస్తుంది. అందులో వచ్చిన వారు సంతోషంగా ఏదైనా బిజినెస్ పెట్టుకుని బతుకుతారు. ఎన్ని కేటగిరీలు పెట్టిరు అంటే ఇలా నిజంగా చాలా పెట్టిరు సార్. నిజంగా మీరు ఓపెన్గా చెప్తా ఉన్నా, ఇది చాలా గొప్ప పని. ఇది ఎంతోమంది యువతకు, చదువుకున్నోనికి చదువుకున్నోనికి, ట్రాక్టర్ డ్రైవర్కు, ఆటో డ్రైవర్కు, పిండి గిన్నెలకు ఉపాధి కల్పించే విధంగా, భర్తలు చనిపోయిన వాళ్లకు, ఒంటరి మహిళలకు ఎన్నో స్కీమ్స్ పెట్టారు. కానీ ఈ ఒక్క చిన్న రేషన్ కార్డు వల్ల చాలామంది సఫర్ పోతూ ఉన్నారు. ఈ యొక్క చిన్న రేషన్ కార్డు నెంబర్ వల్ల వెనుక వెనుదిరుగుతారు చాలామంది, వెనుకకు వస్తూ ఉన్నారు. అప్లికెంట్ ఏం చేస్తున్నారు, జిరాక్స్ సెంటర్లలో పోతున్నారు, పోయి అన్న నాకు rajeevyuvavikasam పెట్టండి అనేవారికి మన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఆధార్ నెంబరును పేరు కొట్టంగానే ఏమవుతుంది, అక్కడ రేషన్ కార్డు వస్తలేదు. ఇక వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్న మీకు రేషన్ కార్డు లేదు అన్న, మీకు రాదు, స్కీమ్ not eligible అని చెప్పేసరికి డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. రూరల్లో అయినా కానీ, అర్బన్లో అయినా కానీ, హైదరాబాద్లో అయినా కానీ, రంగారెడ్డిలో అయినా కానీ, ఎక్కడైనా పల్లెటూళ్ళలో అయినా ఇది ఓ ఈ పరిస్థితి. మరి ఈ పరిస్థితికి ఎలా చెక్కు పెడతారు? ఈ పరిస్థితిని యువతకు లేకుండా ఎలా చేస్తారు? అందరు సమానులు అయినప్పుడు అందరికి సమానంగా వీళ్ళు అప్లికేషన్ పెట్టాలి. అందరూ ఉపాధి ఉన్న వాళ్ళే కాకుండా ఉపాధి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు అవకాశం ఇవ్వాలంటే ఈ రేషన్ కార్డును తీసేసేయాలి ఫస్ట్ నుంచి, లేదంటే కొత్త రేషన్ కార్డులను ఇవ్వండి, లేదంటే దీన్ని ఐదారు నెలలు పెంచండి అప్లికేషన్ డేటు. పెంచితే ఏ రకంగా అప్లికెంట్ గారికి న్యాయం అయిపోతుంది. ఇది జస్ట్ రిక్వెస్ట్గానే మేము చెప్తా ఉన్నాం ఛానల్ ద్వారా. ఇలా చేస్తే అందరికీ ఉపాధి దొరుకుతుంది, అందరికీ అప్లికేషన్ చేసుకునే విధానం వస్తుంది, అందరికీ ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. సరే, అవకాశం వచ్చిన తర్వాత వాడుకుంటాడో వాడుకోడో పక్కన పెడితే అవకాశాన్ని కల్పిస్తున్నారు కాబట్టి వాడు అవకాశాన్ని తీసుకోవాలి కదా. దీన్ని కూడా కొంచెం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని దీన్ని చేయాలి, దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా మీరు ఒకటే చేయండి సార్, మీకు ఆలోచన విధంగా చెప్పే మెట్టలో మేము కాదు, మీకు విజన్ ఉన్న నాయకులు మీరు. ఒకనాడు మీరు ఏసీలు రూమ్లలో కూర్చొని ఉన్నారు, కూర్చొని ప్రజలలో పోవాలి అని చెప్పి మీరు కలెక్టర్లను ఆదేశించిన రోజు మాకే అనిపించింది ముఖ్యమంత్రి గారు is a great person అని చెప్పి. మీరు ప్రధానంగా మీరు చేయాల్సిన పని ఒకటే సార్, మాకు మాకు పెద్దగా మీరు ఒకటి మొదటి పాయింట్ ఏంటి సార్ మాకంటే రేషన్ కార్డు, రెండోది ఏంటిది మాకు ఇది పొడిగించాలి, మూడోది ఏంటిది ఈ రేషన్ కార్డు అనే ఈ రేషన్ కార్డు అనేది మొత్తం తీసేయండి ఈ ఈ నుంచి, లేకపోతే ఈ అప్లికేషన్ పొడిగించండి, లేకపోతే కొత్త రేషన్ కార్డులు ఈ నెలలో ఇవ్వండి. ఈ మూడు షరతులు జర కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. యువతకు employment కల్పిస్తా అన్నారు కాబట్టి ఈ ద్వారానే employment కలుగుతుంది, లేకపోతే employment కలిగే విధానం లేదు. మీరు పెట్టిన స్కీమ్ ద్వారా employment కలగాలి అంటే కంపల్సరిగా ఇవి ఉండాలి. ఇవి ఉన్నప్పుడే employment కలగడానికి చాయిసెస్ ఉన్నాయి. మీరు దీన్ని దివ్య దృష్టితో ఆలోచించాలి ముఖ్యమంత్రి గారు, గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని దివ్య దివ్య దృష్టితో ఆలోచించి ఈ మూడింటికి మీరు చెక్ పెట్టే విధానం చేయండి. అయితే రేషన్ కార్డులు ఇస్తారా, పొడిగిస్తారా, ఈ రేషన్ కార్డు నిబంధన తీసేస్తారా? బస్ మూడయ్యా, మీరు వేరే ఆలోచించద్దు. దీన్ని కొంచెం షేర్ చేసే ప్రయత్నం చేయండి. గౌరవ ముఖ్యమంత్రి రాకపోయాక చేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే employment కల్పిస్తున్నారు కాబట్టి దీన్ని అడగడానికి మాకు కొంచెం హక్కు ఉన్నది. దీనిలో నెగిటివిటీ ఏం లేదు. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాలి. నమస్తే అన్న, ఇది షేర్ చేయండి అన్న. మీరు షేర్ చేస్తే మీకే కాదన్న, మీరు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకే కాదు, అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళకి కూడా ఎంప్లాయ్ కలగాలి అంటే మీరు షేర్ చేయాలి ఈ వీడియోని కంపల్సరీగా. లైక్ చేయండి, కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి G News Globalని. మీకు మంచి మంచి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. దీన్ని మీరే ఏం చేయాలి అంటే షేర్ చేసుకోవాలి. ఈ ఛానల్ మీది, నాది కాదు, మీది, పబ్లిక్ది. ఇది మీకోసం కొట్లాడతా నేను. ప్రతి ఒక్కరు దివ్య దృష్టి ఆలోచించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అన్న.